जब दीप जले आना, जब शाम ढले आना, जब दीप जले आना, जब शाम ढले आना, संकेत मिलन का भूल न जाना, मेरा प्यार ना बिसराना, जब दीप जले आना, जब शाम ढले आना।
వామ్మో! సూపర్ అమ్మా.
నాకు ఏ డౌట్స్ వచ్చినా, ఏవి డౌట్స్ వచ్చినా కూడా ఆటోమేటిక్గా ఆన్సర్స్ తెలిసిపోతున్నాయి madam.
That so you are direct that God అంతే, ఆన్సర్స్ తెలిసిపోతున్నాయి.
ముందే. ఏ
రాజుగారు హ్యాండ్ రైజ్ అయింది. రాజుగారు మీరు నిద్రపోయారా? నిద్ర లేచారా అప్పుడు మళ్ళీ?
లేదు మేడం, నేను అప్పటి నుంచి మేల్కొనే ఉన్నా మేడం.
Very much.
ఆ మధ్య మధ్యలో వీడియో ఆఫ్ చేశాను.
Lovely, lovely, lovely.
అంటే నేను అసలు సంజయ్ అండ్ అజయ్ వారి అసలు మ్యూజిక్, దాంట్లో వారు ఇచ్చే హమ్మింగ్ అసలు ఎక్సలెంట్. ఎప్పుడు నేను అంటే మనసులో ఉంది, ఎక్స్ప్రెస్ చేయలేదు. గురవే సర్వలోకానాం భిషజే బహురోగినాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఆ పరమశివుని అవతారమే దక్షిణామూర్తి. వారి అనుగ్రహం వాళ్ళిద్దరికీ అనంతంగా ఉండి ఇంకా అద్భుతాలు సృష్టించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా మేడం. మీరు, అమ్మగారు, నాన్నగారు, సత్యనారాయణ గారు, Nandini, Kantivardhini, Harshita and Prashanth really great. అసలు నందిని 10 అవర్స్ ఇందాక మెసేజ్ పెట్టాను, లంచ్ చేశారా నందిని అంటే లేదు రాజు గారు పళ్ళు తిన్నా అంటే నేను ఒక దండం పెట్టాను, మీ ఓపికకు నమస్కారం తల్లి.
I love అది. That's a
అసలు ఏంటి మేడం అబ్బా మామూలు అసలు ఏంటమ్మా ఇది ఇంత లవ్ అసలు రియల్లీ ఒక ఆశ్రమంలో ఉన్నట్టుంది నాకు నిజంగా.
exactly.
ఇంత అయితే నాకంటే రిలేషన్షిప్ లో మన వ్యక్తిత్వం ఎట్లా చేంజ్ అవుతుంది అనేది ఒక్క నిమిషం చెప్పండి.
Love.
నా ఫ్రెండ్ ఒక అతను అంటే 23-24 ఇయర్స్ నుంచి ఫ్రెండ్. ఎప్పుడైతే మన ఇండివిజువల్నెస్ పెరుగుతుందో, మన యొక్క ఇంకా పేరు అట్లా ఎక్కువ వచ్చినప్పుడు క్లోజ్ ఉన్నా కూడా ఈ ఈర్ష్యాసూయలు సహజంగా వస్తాయి. చాలా కొన్ని అంశాలలో ప్రోగ్రామ్ జరిగేటప్పుడు చాలా ఇబ్బందులు ఆయన మాట్లాడ అవన్నీ జరిగాయి. పోను పోను చాలా సందర్భాల్లో ఆయన చేసుకున్న క్లీన్ చేసుకున్న తర్వాత రీసెంట్గా ఒక 1 వీక్ బ్యాక్, అన్నా నువ్వు నా గురువువి, నీ మాటల ద్వారా నేను ఎంతో చేంజ్ అయినా నా లైఫ్లో, అసలు నీకు నువ్వు లేకపోతే నా లైఫ్ అని మాట్లాడాడు.
ఇంకో అతను ఆయన కొన్ని పూజారనమాట. కొన్ని ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు తనకి వీళ్ళేంటి ప్రోగ్రామ్ చేయడము అని ఆ విధంగా ఉండేవాడు. తను కూడా చాలా సందర్భాలలో కొంచెం ఇన్సల్ట్‌గా, అరోగెంట్‌గా, కొంచెం అహంకారంగా అట్లా ప్రవర్తించాడు. అయినా సరే మేము ప్రేమతో మొన్న ఆయన బర్త్‌డేని దాదాపు 150 మంది ఆ హనుమాన్ చాలీసా తర్వాత సెలబ్రేషన్ చేసి తనకు సన్మానం చేశాం.
వావ్!
అసలు చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. అంటే ఈ వ్యక్తిత్వం ఏదైతే చేంజ్ అయిందో మేడం, కేవలం మీ వల్లనే. ఎంత స్పిరిచువాలిటీ ఉన్నా ఎన్నో దోషాలు, లేకపోతే జడ్జిమెంట్ చేయడం, కోపం రావడం, ఇవన్నీ <laughs> సహజంగా దాంతో పాటు ప్రయాణం చేస్తాయి. కానీ ఆ వ్యక్తిత్వాలనే చేంజ్ చేశారు మీరు. భగవంతుడు మా కోసం మిమ్మల్ని భూమి మీదకి పంపించాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నామ్మా. ఒక్క రిక్వెస్ట్ అమ్మా, మీరు అంటే మెడిటేషన్స్‌లో మీ వాయిస్ వింటే అసలు అద్భుతంగా హస్కీ వాయిస్, అసలు చాలా బ్యూటిఫుల్‌గా సరస్వతి అమ్మవారి దగ్గర హంస ఏ విధంగా ఉంటుందో అంటే నాకు అట్లా గుర్తొస్తుంది మీ వాయిస్ వింటే. ఒక్క రెండు లైన్స్ <laughs> పాడండి అమ్మా, మీకు ఇష్టమైన పాట.
ఏంటి నన్ను పాడమంటారు? ప్లీజ్ మీరు పాడండి.
<laughs>
అయ్యో!
అమ్మ అంటే మొన్న హమ్మింగ్ చేశారు మీరు, విన్నాను నేను వీడియోకి పెట్టే కంటే ముందు.
అయ్యో! నాకసలు ఇప్పుడు పాట అసలు నాకు భయం వస్తుంది. ఓహ్ my God!
అవకాశం ఉంటే అమ్మా.
హ్మ్. అయ్యో! 1 సెకండ్. నాకేం పాటొచ్చో కూడా నేను మర్చిపోయాను. I don't know. ఏదో ఒకటి థాట్ వచ్చింది. I don't know, నాకసలు గొంతు కూడా రాదు. హ్మ్. నాకు వోకల్ కార్డ్ ఆపరేషన్ అయిన దగ్గర నుంచి నేను అసలు పాటలు మానేశాను. యాక్చువల్లీ నేను పాడేదాన్ని అది వరకు. సో జబ్ దీప్ జలే ఆనా, జబ్ శామ్ ఢలే ఆనా, జబ్ దీప్ జలే ఆనా, జబ్ శామ్ ఢలే ఆనా, संकेत मिलन का भूल न जाना, मेरा प्यार ना बिसराना, जब दीप जले आना, जब शाम ढले आना.
వామ్మో, సూపర్ అమ్మా, ఎక్సలెంట్. అసలు జేసుదాస్ గారి పాట అసలు కళ్యాణి రాగంలో బ్యూటిఫుల్ సాంగ్ అమ్మా, అసలు చాలు.
మా హస్బెండ్ షాప్
ఓకే అమ్మా. ఎందుకో నా మనసులో వచ్చిందమ్మా,
సో మచ్ రాజు.
మీకు ఇబ్బంది పెట్టకు.
నిజంగా టెన్షన్ ఫస్ట్ టైం నాకెప్పుడు రాదు ఫస్ట్ పాడమనగానే. అమేజింగ్ రాజు గారు, అసలు మీ ముందు మళ్ళీ పాడటం.
అయ్యో అంతే లేదా?
వాణి గారు, సరోజిని అండ్ ఉన్నారు. ఒక్కొక్క సెంటెన్స్ టక్ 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 మాట్లాడండి. Thank you so much రాజు గారు. అసలు ఎంత హాయిగా ఉందంటే మొత్తం ఎనర్జైజ్ అయింది నా మొత్తం బాడీ అంతా, సహస్రారాన్ని మొత్తం తిరుగుతూ. Thank you very much. రియల్గా I need energy. మన అందుకు కూడా అలాగే వచ్చేసి ఉంటుంది. Thank you very much. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా, నిద్రపోని వాళ్ళందరికీ చెప్పండి.
మీ క్లాసెస్ అన్నీ బాగున్నాయి మేడం. అన్నీ ఫాలో అయ్యాను. అన్ని మెడిటేషన్స్ బాగున్నాయి.
ఎక్సలెంట్, బ్యూటిఫుల్ అండి.
మెయిన్ రిజల్ట్ రావాలంటే ఫస్ట్ ప్రాక్టీస్ చేయాలి మేడం.
ఎక్సలెంట్ అండి, భలే కనుక్కున్నారండి. రిజల్ట్ అంటేనే మా ప్రాక్టీస్, ఇంకేం లేదు. రిజల్ట్ అంటేనే ఎంబాడీ చేసుకోవడం, కోర్స్ని, ఇన్నర్ చైల్డ్తో ఉండటం, నువ్వెవరో తెలుసుకోవడం, అంతే, ఇంకేం లేదు.
ఇన్నర్ చైల్డ్ కనెక్ట్ అయిపోతే రిజల్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి మేడం.
ఎలా అనిపించింది? అర్థమైంది కదండి? అర్థం.
క్లాసెస్ చాలా అర్థమయ్యాయి. భూమాతకి, సన్ సూర్య భగవానికి కనెక్ట్ అవ్వాలి. మన ఇన్నర్ చైల్డ్కి క్లీన్ చేసుకుంటూ మనల్ని క్లీన్ చేస్తూ ఉండాలి.
అదే నెగిటివ్ ఎమోషన్స్ వస్తే రాసేయాలి, అవి మనవి కాదు, మంది
క్లాసెస్ నాకు ఏ డౌట్స్ వచ్చినా, ఏవి డౌట్స్ వచ్చినా కూడా ఆటోమేటిక్గా ఆన్సర్స్ తెలిసిపోతున్నాయి madam.
that. So you are direct that అంతే, ఆన్సర్స్ తెలిసిపోతున్నాయి.
ముందే. ఏ
క్లారిటీ.
<chuckles>
వెరీ నైస్ అండి. శ్రావణి గారు, ఫస్ట్ టైం మిమ్మల్ని చూస్తున్నా. I'm feeling so happy. ఇంత నైట్ ఉన్నందుకు very very happy. Thank you so much. మీకు అన్నీ అర్థమవుతాయి. 10 days ఉంటాయి రికార్డింగ్స్, జాగ్రత్తగా చూసుకోండి, ఒకసారి రివైజ్ చేసుకోండి. మీకు కంప్లీట్ వస్తుంది.
ఓకే.
మీకు అలాగే నోయింగ్నెస్ వచ్చేసింది కాబట్టి, ఇంట్యూషన్స్ వస్తున్నాయి కాబట్టి just focus on the intuitions. చాలా బాగా లైఫ్ ఎంత అద్భుతంగా అవుతుందో.
ఇంకా ఎవరితో అయినా ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు నెగిటివ్గా వాళ్ళు ఎవరైనా ఏమైనా మాట్లాడితే, అయ్యో నేను ఇప్పుడు ఇది మాట్లాడొద్దు కదా, దీన్ని క్లీన్ చేయాలి కదా అనే ఆలోచన వస్తుంది.
మీ higher self is guiding you immediately. ఒక పాట చెప్తూ వద్దు వద్దు అని.
ఉమ్,
క్రికెట్ లాగా జ్ఞానం లేకుండా ఉండం మనం. One part is telling always, radio లాగా వినిపిస్తుంటుంది, నో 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 మాట్లాడుకో, నువ్వు ఇది చెయ్యకు అని మీకే వినిపిస్తూ ఉంటుంది.
ఉమ్.
అది ఫాలో అయిపోండి. దాని
మళ్ళీ ఆ, మళ్ళీ ఎవరైనా ఎవరైనా ఇంటికి వచ్చినా, ఎవరైనా వస్తే వాళ్ళ నుండి నేను నెగిటివ్గా ఏమి వినొద్దు అని వాళ్ళకి Hooponopono చేసుకుంటున్నా మేడం.
ఈజింగ్ అండి.
ఆ ఆ మాటలు అసలు ఏంటంటే తగ్గిపోయాయి.
ఎస్, వాళ్ళవి కూడా వాళ్ళ నుంచి మీరు ఓపెన్ పని చేసుకుంటే
అది అదొకటి. అంటే మనం డిస్టర్బెన్స్ అవుతాం అనేసి అలా Hooponopono చేసుకున్నా.
అర్థం అండి. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి శ్రావణి గారు, అద్దం, బయట ప్రపంచం అద్దం, మీలో ఏముందో వాళ్ళు చూపిస్తుంటారు అంతే, ఇంకేం లేదు. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇంకా బాగా రిజల్ట్స్ వస్తాయి.